ఏంది ఇప్పుడు కథ ఏం చెప్పు, తెల్లగా కనిపిస్తాం వాడు.
ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా.
నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని వచ్చినానా?
అంటే రెస్పెక్ట్ అనయ్య నాకు.
ఎందుకు నేనంటే అంత రెస్పెక్ట్ నీకు?
అనయ్య నువ్వు అందరూ ఎక్కడ ఉంటావు అన్నయ్య నువ్వు? నాకన్నయ్య అదనయ్య నీ లెవెల్ అది.
అవసరమా ఇప్పుడు ఓడలున్నాడు చెప్పు ఎడిటింగ్. ఫోన్లో వచ్చినట్టునే వార్నింగ్లో నీకు ఎవరైనా చేసినట్టు.
పండగ ఓళ్ళకి ఫోన్లో ఓలో ఓళ్ళు ఎందుకు చేస్తారన్నా? మాకు ఓళ్ళు లేరానా ఫోన్ చేయనీకి? ఓళ్ళు లేరు, మోసం చేసి మీరు అందరూ.
ఎట్లుంది సింహం?
నువ్వు తోడుంటావనుకోనినే ఊహల్లో మేడలెన్నో గడితేనే.
అందరు
తొలి ఏకాదశి ఉంది.
అట్లా అవన్నీ వేస్ట్. మళ్ళీ నాకు ఇక్కడ పక్క కనిపించాలి నాకు.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా.
నువ్వు ఆడు ఇంకో నాగ్గాడు ఉన్నాడు అని చెప్పి నేను మంచిగా వీడియోలు అప్లోడ్ చేస్తాను.
బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం.
తిడతారు లేవో గలీజాలు మాడదు ఇప్పుడు చెప్తున్నా.
సుడు హీరోలు వట్టి బుడ్డర ఖానులు వాల్యూ లేని వజ్రాలు.
కొంచెం అప్పుడప్పుడు ఎంజాయ్ కూడా చేయాలన్నా దోస్తులతోని.
అప్పటికే నేను బయట ఉన్నప్పటి నుంచే నాకు ఈడే మంచి ఎడిటింగ్ చేసి మంచిగా సపోర్ట్ చేసిండు.
నీకు నా గురించి తెలీదు, ఇప్పుడు తెలుసుకుంటావు. Get ready for war.
So welcome back to Mr nag 4. ఇంటికి పోతానా ఇంటికి పోతానా అని ఏమంటాడో చూద్దాం. ఆయన అయితే కాలు నొప్పి ఉంది కాబట్టి వద్దంటాడు ఫస్ట్ అయితే. నేను అయితే ఇంకొన్ని రోజుల్లో కొత్త Team పెడుతుండు. మీ వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం గంగూబాయ్ బోల్తే Mr nag 4 ఐడీలకు అయితే డిఎం చేయండి, పక్కా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాం. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటేనే చేయండి, టైంపాస్ చేయకండి. చలో వచ్చిన ఏమంటాడో చూద్దాం.
కెమెరా ఇది ఫోన్ బాబా బాబా సెల్ఫీ వీడియో తీస్తున్నావు రైటా?
ఏం తినానా ఇంటికి పోతున్నా.
ఏంది ఇప్పుడు కథ ఏం చెప్పు, తెల్లగా కనిపిస్తాం వాడు.
ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా.
ఇంటికి పోతున్నానా?
అవునా? వచ్చి ఎన్ని రోజులు అయిందిరా నువ్వు?
వచ్చి నెలన్నర అయిందానా?
అవసరమా ఇప్పుడు ఓడలున్నాడు చెప్పు ఎడిటింగ్ చేసుకోవాలా?
నా పండుగ ఉంది కానీ అందుకే పోతున్నానా.
అవురా పోయిరా, మళ్ళీ నువ్వు ఎన్ని రోజులు పోయి వస్తావో ఏమో తెలియదు రా పోయి నాకు కూడా.
వారం రోజులే పోయేసాను, ఎక్కువ ఏమో వారం రోజులు ఉంటా అంతే.
వారం రోజులు అంటే ఏమనుకుంటున్నావు, పిచ్చోను ఆరా నువ్వు? అరే
నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని వచ్చినానా?
అంటే రెస్పెక్ట్ అనయ్య నాకు.
ఎందుకు నేనంటే అంత రెస్పెక్ట్ నీకు?
అనయ్య నువ్వు అందరూ ఎక్కడ ఉంటావు అన్నయ్య నువ్వు? నాకన్నయ్య అదనయ్య నీ లెవెల్ అది.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు పోతున్నావు అలా?
అన్నా ఇంటికి పండుగ ఉందా? మొహరం పండుగ, మొహరం పండుగ ఉంది, తొలి ఏకాదశి ఉంది.
అందరు అరే అందరు
మాకు సారథి.
కరెక్ట్, పండుగలు అన్నీ చేసుకోరా వద్దంటలే. అంతమంది వదిలేసి వేరు, నువ్వు ఆడు ఇంకో నాగాడు ఉన్నాడు అని చెప్పి నేను మంచిగా వీడియోలు అప్లోడ్ చేస్తాను.
బాధలెన్ని చేరినా బెదిరిపోని మిత్రులం.
మీ ఇద్దరు వెళ్ళిపోతే ఎట్లారా?
నేను ఎడిటింగ్ చేసి పంపిస్తాను, ఇంటికాడ వైఫై ఉంది.
అట్లా వెయ్యి అవన్నీ వేస్ట్. మళ్ళీ నాకు ఇక్కడ పక్క కనిపించాలి నాకు.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా.
కాలు కూడా బాగాలే నాకు, ఒక్కరు ఉంటున్నా ఎక్కడికైనా పోతున్నా.
కానీ కాళ్ళు ఉన్న రోజులు మంచిగా ఉన్నావు, మంచి ఈ కాళ్ళు చెడిపోయిన రోజులు ఉన్నాయి కానీ కాళ్ళు మంచిగా కాగానే ఇంటికి పోతాం.
సరే ఇప్పుడు మంచిగా ఇప్పుడు మంచిగా రా అది.
కొంచెం మంచిగా కాలే, కొంచెం ఉంది అంతే.
ఇప్పుడు కాదు, ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తావు? మళ్ళీ లేకపోతే అందరు తింటారు, తిడతారు, లేకపోతే గలీజాలు మాడదు.
అన్న కరెక్ట్ వారం రోజులు అన్న.
ఇప్పుడు చెప్తున్నా
సుడు హీరోలు ఒట్టి బుడ్డర ఖానులు, వాల్యూ లేని వజ్రాలు.
అరే అంకుల్, నీకోసం ఒక కలర్ పెట్టినదా? ఈడే కూర్చోబి.
మళ్ళీ ఏం కానీ అన్న వారం ఊరికి పోయి వస్తా అంటుంది. ఇక చూసిన ఇట్లుంటుంది.
అవునా, పండగ చేసుకోదానా మంచిగా?
ఈడ చేసుకోరా పోయి, నీకు ఏం కావాలి చెప్పు, నేను తెచ్చిస్తాం. ఈడ ఈడ ఏం తక్కువ చెప్పు.
వద్దానా, ఈడ దోస్తులు ఉంటారు ఇంటికాడ, ఫ్యామిలీ ఉంటే అన్ని ఉంటాయి ఇంటికాడ అయితే.
ఈడ తేలేమా దోస్తులు? ఈడ మస్తు ఈడ లేరా రా? జమ చేసుకో, చిల్లర దోస్తులు మొత్తం ఈడ.
దోస్తులు అందరు రానా? అరే చిల్లర దోశ నువ్వు లేరా? నువ్వు మీ దోస్తులు ఎవరు?
ఈడ జమ చేసినావు కదరా.
జమని నోలం చేయరా, మీ దోస్తులని నేను ఫ్రెండ్లను చేసుకున్నా అంతే. అల్లు అల్లు ఫ్రెండ్
తిరుగుతుండు, లావర్స్ తిరుగుడు తిరుగుతుండు. ఏం చెప్పాలా, మంచిగా సంపాదించుకోరా. నెలకి 25,000 20,000 సంపాదిస్తుండు, ఇంకేం కావాలి? ఇంకే ఎడిటింగ్ మీదనే అంతమంది మాట్లాడిపించిన మంచిగా మాట్లాడుతా.
ఇస్తున్నావా? ఇస్తలేను అంటలేను కానీ కొంచెం అప్పుడప్పుడు ఎంజాయ్ కూడా చేయాలన్నా దోస్తులతోని.
అవునా, ఎదురే అట్లా కలర్ మీటింగ్ మారుతుంది మీ ఫోను.
నువ్వేమో చేస్తున్నావా వీడియో మొత్తం?
ఇలా ఈ చిల్లుల ప్యాకెట్లు, సుద్దా పూసలు సొంటే మాటలు, తిండికి తిమ్మ రాజులు.
ఎంత బాగా అనిపిస్తారా ఇట్లా వదిలి వెళ్ళిపోతే చెప్పు.
నేను మళ్ళీ వస్తాను ఎప్పటి ఒక వారం రోజులు ఉండి అంతే, వారం రోజులు ఉండొస్తాను.
నువ్వు రాగానే వీడియోలు స్టార్ట్ చేద్దాం, కొత్త టీం పెడుతున్నాం మనం. ఏమని పెడతావు?
ఏమని పెడదాం?
కొత్త టీం గంగు టీం అని పెడదాం.
గంగు టీం అని పెడదాం.
నవ్వుడు కాదు కదా, కక్కుకోవాలా కాదు. ఎట్లుంటుంది సినిమా?
మస్తు ఉంటుంది అనుకో.
మొత్తం కెమెరాలు కొనేసిన, అన్నీ కొనేసిన, ఇవాళ నుంచి సినిమా స్టార్ట్ చేసేద్దాం మనం.
కెమెరాలు అయితే లోపలనే.
ఇప్పుడు మనం వద్దు వద్దు అని చెప్పి అన్నకైతే ఓడి చెప్పిండో కుళ్ళుకోవాలా, అట్లా ఉండాలా చేస్తే. ఏమంటావు?
చేద్దాం.
అందుకే కొన్ని రోజులు అయితే గ్యాప్ ఇచ్చిన, వీడియోలు స్టార్ట్ చేస్తా. ఎట్లా అంటే ఒక కొత్త టీంతో అయితే మీ అందరి ముంగటికి వస్తున్నా నేను. ఖాళీ పాత వాళ్ళే కనిపిస్తారు, ఇంకా కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొత్త వాళ్ళు. మంచిగా ఎట్లుంటాయంటే వీడియోలు, కానీ మీరు నవ్వనికే మొత్తం అన్ని కన్నా వీడియోలు అయితే నేను చేస్తా. 100% నవ్విస్తా చూడండి పక్కా. మీరు ఖాళీ వెయిట్ చేయరు ఖాళీ.
ఏ ఇంటర్వ్యూలలో కనిపించా కాలే, అదే నా వీడియోలలో కనిపిస్తాయి. ఇలాంటికే నాకు కూడా తెలివి వచ్చింది, ఏడో ఎవరిని ఎట్లా పెట్టాలో అట్లా పెడతా. కాళ్ళు చెప్తున్నా కదా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ వదిలేసే మస్తు బాధలున్నా అంతా తక్కువ అయిపోయింది, అంతా కరెక్ట్ సెట్ చేసుకున్నా. కానీ ఇప్పుడు రంగంలోకి దిగుడే, రంగంలో దిగినాక మన నువ్వాడు ఆపెట్టోడే లేడు. ఏమంటావు రీ?
అంతే వాళ్ళ.
వీడు ఎట్లా వచ్చిండు తెలుసా మన దగ్గర? ఆడు ఆ కట్టప్ప గుండు దొంగ తీసుకొని వచ్చిండు. అయితే ఎడిటింగ్ వానికి అప్పుడు కష్టమవుతుందంటే ఎవరు లేకుండే, ఇక మనోడే దగ్గరుండి హెల్ప్ చేసిండు. నాకు కూడా అప్పుడు ఎవరు లేకుండా ఒక 6 months కింద ఇమ్రానా ఛానల్ పెట్టినప్పుడు అప్పటి నుంచే ఈ లొల్లి స్టార్ట్ అయింది. అప్పటికే నేను బయట ఉన్నప్పటి నుంచే నాకు ఈడే మంచి ఎడిటింగ్ చేసి మంచిగా సపోర్ట్ చేసిండు. ఇంకోటి మన ఆడు ఇంకోటి బ్యాండ్ నాగా అని ఉంటాడు, వాడు కూడా మంచిగా సపోర్ట్ చేస్తాడు. ఇక ముగ్గురం కలిసి మంచిగా చేసుకుంటున్నాం. కానీ టీం పెడితే మాత్రం ఆగం చేసేస్తా మీ అందరినీ. చూడు, ఈ మస్తు మస్తు మంచి మంచి వీడియోలు అయితే చేస్తా. జర మీరంతా జర నా గురించి బ్లెస్ చేయరి, జర మొక్కురి. ఇంకా కొన్ని మంచి మంచి కంటెంట్లు అయితే ఉన్నాయి, కానీ తీసుడు ఒక్కటే తక్కువ. జర సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ లేదు. ఇప్పటికి ఇద్దరము, ఇంకొకడు ఉన్నాడు, అంతే, ముగ్గురమే ఉన్నాము. ఎట్లా చేయాలో అట్లా చేస్తా. జర్ర టైం గురించి చూస్తున్నా. టైం వస్తే అన్నిటికన్నీ మంచి ఎవ్వడు కనిపించడు, అప్పుడు మనమే కనిపిస్తాం సినిమాలో. ఇది కూడా చూడు, రైటా? బాయ్ బాయ్, జాగ్రత్త పోయి జాగ్రత్త వచ్చేయి తమ్ముడు, బాయ్.
అన్నా తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శము.
నేనైతే కెమెరా నా చేతిలో పెట్టి నేడుకో పోతుండు. కొంచెం కొంచెం కాగానే ఇంకో బయట తిరగనీకి పోతున్నా అప్పుడే గంగన్న.
మా బయట తిరగాల రాయా, ఏం చేస్తావు? అరే టిఫిన్ చేయనీకి వస్తున్నా సోయలాడు పోయి దాన్ని
ఏం చేస్తావా తిరిగి తిరిగి రోజు తిరుగుతూనే ఉన్నావు కాలు బాగైన కా నుంచి.
తిరుగు. అరే అయ్యో ఇంట్లో కూర్చొని కూర్చొని బెజారు వస్తలే, ఆ దుబ్బ అవుతున్నా తిని తిని. ఆడ బయట పోయి వాకింగ్ చేసి ఇంత జిమ్ చేసి వచ్చింది అనుకో, సెట్ అయిపోతుంది మొత్తం.
జిమ్మా?
మళ్ళా
జిమ్ ఇటాని పోతారా ఒకటినప్పుడు?
అట్లా చెప్పాలరా పోయి గమ్మున.
సుడు హీరోలు ఒంటి బుడ్డర ఖానులు వాల్యూ లేని వజ్రాలు మన.
వాళ్ళు పోవాలి, పోయి టిఫిన్ చేసి మంచిగా ఇడ్లీలు వడలు గిడలు తలిగించి మంచిగా 3 ప్లేట్లాగా తింటా ఈజీగా, బర్ఫూర్ తింటా.
మూడు ప్లేట్లా? మూడు ప్లేట్లు తింటావా?
తినేసి మంచి ఇంటికి వస్తా, కూలర్ వేసుకుంటా, దుప్పటి కప్పుకుంటా. మా అమ్మ ఎంత ఎడుతుంది చూడు, చికెన్ చేసిందంట, ఒకసారి చూసినా ఉందో లేదు. చికెన్ చేసిందంట, తిను తినని సావ కొడుతుంది. ఈడనేమో ఇక అరే నువ్వు అన్నం తిను, వాడు అందరికి వండింది, నిన్న కూడా తిట్టింది. అర్థమవుతలేదురా నా పరిస్థితి. వెళ్ళబోతున్నా చాటి చాటు నువ్వు వాడు
ఓలు పోతురు అన్నా? నేనేం చాటి కొడతలేనా? నేను ఇంటికి పండగ ఓలకి ఫోన్లో ఓలు ఓలు ఎందుకు చేస్తారన్నా?
నిన్న ఫోన్లో వచ్చినట్టునే వార్నింగ్లో నీకు ఎవరైనా చేసినట్టు.
మాకు ఓళ్ళు లేరానా ఫోన్ చేయనీకి? ఓళ్ళు లేరు, మోసం చేసి పోయారు అందరూ.
ఎట్లుంది సింహం?
సింహం అర్థమవుతలేదు. అరే ఇదో ఇదో.
అర్థమైతలే.
ఓరా వండుకో.
నువ్వేం సింహం అన్నా?
ఎన్ని గంటలకు ఉంది నీకు?
నువ్వేం సింహం?
నేనా? నేను హైదరాబాద్ సింహం.
ఆలోచిస్తున్నావేమన్నా?
అదే అర్థమవుతలే. అమ్మ ఒకటేసారి సింహం అనగానే సింహం అనా సింహం అనా అరుణ?
సింహం.
సింహం నేనే.
Lion lion.
Lion.
ఏ లయన్ నువ్వు?
African lion. So ఇంకోటి మీ అందరికీ చెప్పేది అంటే కొత్త ఛానల్ అయితే పెడుతున్నా కదా, కొంచెం ఇలా మనకి కొంతమంది అయితే కావాలా. నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు మెసేజ్ చేయరు, ఎవరైతే యాక్టింగ్ చేయాలనుకుంటారో, మంచిగా చిన్న ఇంకా యూట్యూబర్స్ అయితే ఎవరైనా సపోర్ట్ చేద్దాం అనుకుంటారో, నాకు నా పోనీ నా తరపునే మన సపోర్ట్ అవుతుంది అనుకున్న వాళ్ళు మీరంతా వచ్చి మంచిగా కలవచ్చు. కలిసినాక ఒక డేట్ అయితే చెప్తాను నేను. మంచిగా అందరికీ సపోర్ట్ చేసుకుందాం, మనం మనం చేసుకుంటే ఎదుగుతాం. వాళ్ళు చెప్తే మన ఇంట్లో దొక్కుతారు.
నీడ పడదని మంటననగలరా.
అంతే అవుతుంది కదా. అంటే ఇక నేను ఎవరి గురించి అయితే మాట్లాడతలేను, కాకపోతే ఒకటే బాధ అనిపిస్తుంది కదా ఎవరికైనా. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రండి, మంచిగా మనం మనం సపోర్ట్ చేసుకుందాం, మనం మనం వీడియోలు చేద్దాం. రైటా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఐడికి మెసేజ్ చేయరు, గంగుబాయ్ బోల్తే అని ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది, మెసేజ్ చేయండి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను మంచిగా వీడియోస్ అయితే చేపిస్తాను. Right right, bye.